Hi friends, welcome to my channel. ప్రముఖ ఎంఎన్సీ అయినటువంటి పీడబ్ల్యూసీ కంపెనీ నుంచి మనకు ఒక మంచి జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా మనము ఇంటి నుండి పని చేసుకునే అవకాశాన్ని కల్పిస్తున్నారనమాట. సిక్స్ ల్యాక్స్ పర్ యానం సంపాదించుకోవచ్చండి. ఇది పోస్ట్ ఏంటంటే మీకు వెబ్ డెవలపర్ రోల్ ఉంటుంది. అండ్ దీనికి మీకు డెవలప్మెంట్ స్కిల్స్ అనేది కావాలన్నమాట. ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే పీడబ్ల్యూసీ డాట్ ఇన్కి వెళ్ళి మీరు కెరీర్స్లో చూసుకుంటే ఇది కనిపిస్తుందండి. Advisory deals web developer role అనమాట. ఇది రిమోట్ అంటున్నారు. సో ఇంటి నుండి పని చేసుకునే అవకాశం ఇస్తున్నారు అనమాట మనకి. డిస్క్రిప్షన్ వచ్చి మీకు లైన్ ఆఫ్ సర్వీస్ అడ్వైజరీ అంటే మేనేజ్మెంట్ లెవెల్, అసోసియేట్ లెవెల్ అనమాట ఈ post. Job description and summary ఏంటంటే ఇది మనకి పీడబ్ల్యూసి అంటే ఏంటంటే ప్రైస్ వాటర్ హౌస్ కూపర్స్. ఇది మనకి మల్టీనేషనల్ కంపెనీ అండి. వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు, వెబ్ డెవలపర్ రోల్ అనమాట. సో జాబ్ డిస్క్రిప్షన్ చూద్దాము. మల్టీనేషనల్ కంపెనీ, వీళ్ళు సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తారు. అండ్ దీనికి మనకి క్వాలిఫికేషన్ ఏముండాలి అంటే, and as an associate you will work as part of a team of problem solver helping to solve complex business issues from strategy to execution. P W C professional skills and responsibilities to this management level include but are not limited. ఇందులో మనకి ఏముంటుందంటే వెబ్ అప్లికేషన్స్ డెవలప్ చేయడం ఉంటుంది. కాబట్టి మీకు వెబ్ డెవలపర్ రోల్ అని ఇచ్చారు. ఇది మేనేజ్మెంట్ లెవెల్ అనేది అసోసియేట్ లెవెల్ అనమాట. ఇందులో మనకి వర్క్ చేయాలి. ఇవన్నీ ఏంటంటే మనకి స్కిల్స్ అనేవి తెలిసి ఉండాలి. అవి కూడా వెబ్ డెవలప్ చేయడానికి, వెబ్ అప్లికేషన్స్ డెవలప్ చేయడానికి స్కిల్స్ అనేది కంపల్సరీ కావాలి. ఇక్కడ మీకు leveraging cloud services, Azure and G C P ఇలాంటివన్నీ కూడా తెలిసి ఉండాలన్నమాట. మనకి ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ ఉండాలండి. అదేవిధంగా కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే కంపల్సరీ ఉండాలన్నమాట. ఇక్కడ మీకు ఎసెన్షియల్ ఏంటంటున్నారు, need to have a degree in technology related disciplines, example computer science, software engineer, maths, physics or artificial intelligence. లేదంటే కనుక వేరే డిగ్రీ ఏదైనా ఉంటే మీకు వన్ ఇయర్ రిలవెంట్ ఎక్స్పీరియన్స్ అనేది కావాలన్నమాట. సో మీకు ఎనీ డిగ్రీ ఉండొచ్చు, లేదంటే టెక్నాలజీ చేసిన వాళ్ళు అంటే బీటెక్లో కంప్యూటర్స్ కానీ సాఫ్ట్వేర్స్ కానీ ఏఐ కానీ మ్యాథ్స్ ఫిజిక్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. కమ్యూనికేషన్ స్కిల్స్ కంపల్సరీ ఉండాలి. అండ్ ఎనలైటికల్ మైండ్ సెట్ ఉండాలి, ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ ఉండాలి, ఇండిపెండెంట్గా మనం ప్రాబ్లమ్ అనేది సాల్వ్ చేసేటట్టు ఉండాలన్నమాట. ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ మనకి S Q L, C, Java and Python ఇలాంటివి తెలిసి ఉండాలి. ఇది ఇందులో మాత్రం నాలెడ్జ్ అయితే కంపల్సరీ ఉండాలన్నమాట. దానిలో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మాత్రం ఎలిజిబుల్ అవుతారు. Strong logical reasoning, problem solving skills ఉండాలి. Confident in conveying complex concepts. ఇప్పుడు మనం కాంప్లెక్స్ కాంప్లెక్స్ కాన్సెప్ట్స్ ఉంటే కనుక సాల్వ్ చేసేది ఈజీగా చేసేటట్టు కాన్ఫిడెంట్తో ఉండాలన్నమాట. Excellent written, oral and presentational skills ఉండాలండి. అదేవిధంగా వర్క్ ఎక్స్పీరియన్స్ ఇందులో ఉండాలి మీకు.
డెవలప్మెంట్ ప్లాట్ఫామ్స్లో మీకు example Mendix, Power Platforms or Appian. So ఇలాంటి వాటిలో మీకు ఎక్స్పీరియన్స్ అనేది, క్రియేటింగ్ అప్లికేషన్స్ ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలంటున్నారు. స్కిల్స్, సో ఇవన్నీ కూడా గూగుల్ క్లౌడ్ తెలిసి ఉండాలి, అదేవిధంగా అమెజాన్ వెబ్ సర్వీసెస్ తెలిసి ఉండాలి. ఇవన్నీ కూడా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు అండ్ డిగ్రీ చేసిన వాళ్ళు మీకు ఎవరైనా కూడా ఎలిజిబుల్ అనమాట. దీనికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. దీనికి అప్లై చేసుకోవాలి అంటే ఇక్కడ మీకు అప్లై now అనేది ఆప్షన్ ఉంది. అది క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మీరు ఫస్ట్ అకౌంట్ ఉంటే కనుక డైరెక్ట్ అప్లై చేసుకోవచ్చు, లేదంటే క్రియేట్ అకౌంట్ అని క్లిక్ చేయండి. అప్పుడు మీరు mail I D, password, new password ఇచ్చి చెక్ బాక్స్ క్లిక్ చేసి క్రియేట్ అకౌంట్. ఫస్ట్ మీరు అకౌంట్ క్రియేట్ చేసుకోండి. మీ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేసి ఈ విధంగా సబ్మిట్ చేయాలన్నమాట. ఇలా ఉంటుంది. So interested and eligible candidates ఎవరైతే ఉన్నారో ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఇది చాలా మంచి కంపెనీ అండి. పీడబ్ల్యూసీ అనేది వన్ ఆఫ్ the MNCs. ఇది దీనికి మనకి వెబ్ డెవలపర్ పోస్ట్కి ఇస్తున్నారు అండ్ మీకు రిమోట్ అనమాట. సో మనం ఎక్కడి నుంచైనా వర్క్ చేసుకోవచ్చు. దీని ఆఫీస్ లొకేషన్ మాత్రం కోల్కతాలో ఉంది, కానీ మనము ఇంటి నుండి వర్క్ చేసుకునే అవకాశాన్ని ఇస్తున్నారు కాబట్టి. అండ్ మీకు సిక్స్ ల్యాక్స్ పర్ యానం సంపాదించుకునే అవకాశం కూడా ఇస్తున్నారు. ఇంటి నుంచి మనం సిక్స్ ల్యాక్స్ పర్ యానం సంపాదించుకోవడం అంటే చాలా మంచి అవకాశం అని చెప్పొచ్చు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛాన్స్ మిస్ చేసుకోకుండా ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. సాఫ్ట్వేర్ మీకు వెబ్ అప్లికేషన్స్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఛాన్స్ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్.